Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన మామిడికాయ తురుము పెట్టుకోవాలి. మామిడికాయని, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, అలాగే తగినన్ని పల్లీలు. మామిడి తురుములో 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అదంతా మనం రైస్ ముందుగానే వండుకోవాలి పొడి పొడిగా. ఆ రైస్లో వేసి దీన్ని కలపాలి. ఈ వేడి వేడి రైస్లో ఇదంతా వేసి కలపాలి. నెక్స్ట్ ఇంకొక స్పూన్ పసుపు వేస్తున్నాను రైస్లో. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ మామిడి తురుము, ఉప్పు ఇవన్నీ కలిసేలా మొత్తం అంతా రైస్ కలిపి పెట్టుకోవాలి. పులిహోరకి రైస్ వండేటప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే అన్నం మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్పు, పులిహోరకి చేయాలంటే ఇలాగే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక 4-5 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. నూనె ఎక్కువగానే వేసుకోవాలి. పులిహోరకి నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ముందుగా పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు శనగపప్పు, మినపప్పు కూడా వేస్తున్నాను. ఈ పప్పులు తొందరగా వేగవు కదా, ముందు వీటిని వేయించుకోవాలి. తర్వాత ఆవాలు. మామిడికాయ పులిహోర టేస్ట్లో చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర కంటే మామిడికాయ పులిహోర బాగుంటుంది. చింతపండు పడని వారు ఇలా మామిడికాయతో చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతుంది, సింపుల్గా. నెక్స్ట్ ఆవాలు. ఆవాలు తొందరగా వేగిపోతే కనుక ఈ పప్పులు వేయించిన తర్వాత వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి ఒక 10 అలా తీసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఒక 5-6 తీసాను. నెక్స్ట్ ఒక గుప్పెడు కరివేపాకు, లేదా 2 గుప్పెలు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది, వాసనలోను రుచిలోను చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయించుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పుడప్పుడు మామిడికాయ దొరికిన టైంలో ఇలా చేసుకుంటుండండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఈ రైస్లో వేసి కలిపేసుకోవాలి.
ఇదంతా వేగిన తర్వాత రైస్లో వేసేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి బాగా. రైస్ నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ క్వాంటిటీకి ఇవన్నీ సరిపోతాయి. మామిడికాయ పులుపు చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక కాయ వేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలన్నీ. మొత్తం అంతా అన్నానికి పట్టాలి ఇవన్నీ తాలింపులు, మనం వేసిన మామిడికాయ తురుము. చింతపండు పులిహోరకు వేసినంత పసుపు దీనికి వేయకలేదు, ఇలా ఉంటే చాలు. చాలా చాలా బాగుంటుంది ఇది. చింతపండు పులిహోరలో అయితే మనం పసుపు వేసి ఉడికిస్తాం కనుక పులుసుని పర్వాలేదు. ఇదైతే ఎక్కువ వేసుకుంటే పసుపు కంపు కొడుతుంది, అందుకని ఈ మాత్రం చాలు. గుమగుమలాడే మామిడికాయ పులిహోర మా ఇంటి అమృతంలో. Thanks for watching.